BMPL Madanapalle news కి స్వాగతం.
అడుగు వేద్దాం మనమిక. జనసేన సేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక, కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక, కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక, కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన.
అది యాక్షన్ ఉండదు, రియాక్షనే ఉంటుంది. ఇక్కడ నటనకు మెచ్చి ఆస్కార్లు భాస్కర్లు నీచమైన మాటలు.
కోరుతున్నాము. ప్లీజ్.
అందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన.
ఆడ తీసేస్తావు, ఈడ తీసేస్తావు, ఏంది రామాయణం స్వామి?
చెగువేరా కథం,
సైడ్.
ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు, అదేవిధంగా జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు మరియు
తమ్ముడు.
ఇప్పుడు మన రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర నాయకుడైనటువంటి మైకోత్ మహేష్ ఈ ప్రోగ్రాంను పెద్ద
జై జనసేన! జై జనసేన!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మహి బ్రో, ఒక్క ఫోటోకి, ఒక్క ఫోటోకి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
జనసేన పార్టీ మదనపల్లి నియోజకవర్గంలో మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొండామారపల్లి సర్కిల్ మన జైభవయ్య ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ నేను తెలియజేసేది ఒకటే, ఈ జెండా ఆవిష్కరణ ఇప్పుడు ఎట్లయితే ఈ జెండా ఇక్కడ రెపరెపలాడుతుందో, ఈ జెండా మదనపల్లి నియోజకవర్గంలో కానీ, తంబాలపల్లి నియోజకవర్గంలో కానీ, పీలేరు, పుంగనూరు, రాయచోటి, మన రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని నియోజకవర్గాల్లో జనసేన జెండా ప్రతి స్థానిక సంస్థ ఆ బిల్డింగ్ పైన మన జనసేన జెండా ఎగరాల. అంటే మన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి గ్రామంలో సర్పంచులుగా, ప్రతి ఎంపీటీసీ సెగ్మెంట్ లో ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా మనమందరూ చేసుకున్నప్పుడే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాన్ని కానీ, పవన్ కళ్యాణ్ గారి ఆశని కానీ మనం ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ మన కొండామారపల్లి పంచాయతీతో పాటు ప్రతి పంచాయతీ పైన జనసేన పార్టీ జెండా ఎగిరే విధంగా, ప్రతి పంచాయతీలో జనసేన పార్టీకి చెందిన వ్యక్తి సర్పంచ్ అయ్యే విధంగా, ప్రతి ఎంపీ మండల ఆఫీసులో ఎంపీపీ జనసేన అభ్యర్థి అయ్యే విధంగా మనమందరూ కృషి చేయాలా. రెండు చోట్ల నిలబడితే రెండు ఓడిపోయాయని పైసాకు పనికిరాని ప్రతి పకోడీ గారు కామెంట్ చేసిన ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నిలబడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా దానికి కారణం పవన్ కళ్యాణ్ గారి పై ఎత్తు, పవన్ కళ్యాణ్ గారు సెట్ చేసిన పొత్తు. ఎన్డీఏ కూటమిగా నిలబడకపోతే మనం అధికారం లేదు. సో రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నిలబెట్టింది పవన్ కళ్యాణ్ గారు. దేశంలో మీరు ఆలోచిస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇంతమంది ఎంపీఏలు ఎన్డీఏ పార్టీ నుంచి గెలవకపోతే బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా లేదు. సో రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో, దేశంలో ప్రభుత్వాన్ని నిలబెట్టింది ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు. సో ఆయన నాయకుడిగా సక్సెస్ అయినాడు. ఇప్పుడు మన వంతు కొండామరపల్లి గ్రామ పంచాయతీ ప్రజలందరినీ కోరుతాండా, కొండామరపల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఈసారి జనసేన పార్టీ ఖచ్చితంగా ఎలక్షన్ లో నిలబడుతుంది. మీ అందరి ఆశీర్వాదాలతో మన కొండామరపల్లి పంచాయతీలో జనసేన పార్టీ అభ్యర్థి ఖచ్చితంగా సర్పంచ్ అయ్యే విధంగా మీరందరూ పనిచేయాలా. మా జయబాబు చెప్పిన రేపటి నుంచి ప్రతి ఇల్లు తిరుగుతుంది, కష్టపడుతుంది. మీరు అందరూ కూడా తోడుండండి ఖచ్చితంగా. జై భవ్య, నేను ఈరోజు చెప్తాను నీకు. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చేసినాం, ఇంతమంది వచ్చినారు, మనం ఇంత కష్టపడినాం. కానీ దీనికి రిజల్ట్ రావాలన్నా, ఇది సక్సెస్ కావాలన్నా ఆ పంచాయతీ ఆఫీస్ పైన జనసేన జెండా ఎగిరించి తీరాల మీరు అందరూ. అది ఎగిరినప్పుడే మీరు ఈ కార్యక్రమం చేసిన దానికి మీకు ఒక అర్థం, పరమార్థం. మీరు ఎప్పుడు పిలిచినా, ఆల్రెడీ మీ కొండామరపల్లి పంచాయతీలో ప్రతి ఇల్లు తిరిగినా, మళ్ళా ఇంకోసారి తిరుగుతాం ఖచ్చితంగా. కొండామరపల్లి పంచాయతీ ఇది మన ఫస్ట్ అడుగు. పవన్ కళ్యాణ్ గారు చెప్పినారే అట్లా ఇది మన ఫస్ట్ అడుగు కొండామరపల్లి పంచాయతీ. ఖచ్చితంగా మీరందరూ సైనికుల్లాగా కష్టపడి కొండామరపల్లి పంచాయతీ పైన జనసేన జెండా ఎగరేస్తున్న బాధ్యత మీది. ఖచ్చితంగా మీరు ఇది చేస్తేనే మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం, జనసేన పార్టీ కోసం, జనసేన పార్టీ జెండా పట్టుకున్నందుకు మీకు అర్థం పరమార్థం దొరుకుతుందని తెలియజేస్తూ మరొక్కసారి జయ భవ్య. అలాగే జయభవ్య భర్త కిషోర్ గారు ఇక్కడ అన్నింటిలోనే వెనకాల ఉన్నాడు, బాగా కష్టపడినారు, బాగా చేశారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ఖచ్చితంగా ఒకటే గురి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం అందరూ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మీటింగ్ కూర్చుందాం.
పాలిటిక్స్లో ఒక sincere, dedicated, nowadays we have seen that is our Deputy Chief Minister of Andhra Pradesh, Mr. Pawan Kalyan ji. Under his leadership, one of my student as well as equal to my daughter and one of my family members, right from childhood even till today, she is under the guidance of myself, she is growing up and she is going to enter the politics for the first time under the guidance of Pawan Kalyanji. I wish all the best, Bhavya, a very good bright future in political field, and I wish you once again, God bless you. Thank you very much. Thank you.
అందరికీ పేరు పేరున నమస్కారం. పేర్లు చెప్తే సమయం ఎక్కువ అయిపోతుంది అందరిది. చాలా సంతోషం, ఈరోజు ఇంతమంది ఇంత ఉత్సాహంగా ఈ పతాక ఆవిష్కరణతో పాటు చెట్లు నాటే కార్యక్రమం కూడా పెట్టడం అనేది నాకు చాలా సంతోషమైంది. భారతీయ జనతా పార్టీకి మూల సిద్ధాంతకర్త పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ చెప్పాడు, ప్రకృతితో కలిసి జీవించాలి అని, ప్రకృతి విరుద్ధంగా పోకూడదని. ప్రకృతిని మనం కాపాడుకోవాలి, చెట్లను పెంచుకోవాలి. చెట్లు ఎక్కడ చూసినా అడవులు కానీ చెట్లు కానీ కొట్టేయడం వల్ల ఈరోజు వాతావరణంలో ఈ పరిస్థితి వస్తూ ఉంది. మీరు ఎవరైనా కానీ ఒకసారి మన విజయభారతి స్కూల్ ఉంది కదా, ఆ వీధిలోకి వచ్చి చూడండి, చెట్లు ఎట్లా పమ్ముకొని ఉంటాయో. అట్లా ప్రతి వీధి అట్లుండాలని కోరుకోవాలి. మా ఊర్లో కూడా అట్లుండాలని మీరందరూ కోరుకోవాలి. నేను 90లో వాజ్పేయి గారి షష్ఠి పూర్తి వచ్చినప్పుడు రెడ్డీస్ కాలనీలో చెట్లు నాటే కార్యక్రమం పెట్టాం. ఆ కార్యక్రమం ఎలా చేశామంటే, చెట్టు తీసుకొని ఒక ఇంటికి పోతాం, ఆ ఇంటి వాళ్ళకి చెప్తాం, మీ ఇంటి రాజకీయం అంటే కేవలం ఓట్ల కోసమే కాదు, ప్రజలతో కలిసి నడవడం, ప్రజల్ని మనతో పాటు తీసుకుపోవడం, వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మనం వాళ్ళతో పాటు ఉండడం, ఆ రకంగా తీసుకొని పోవాలి. ఇప్పుడున్నటువంటి ఈ కుల లేకపోతే డబ్బు, మద్యము ఇలాంటి ఈ రాజకీయాలకి మనం సాధ్యమైనంతకు ప్రజల్ని దూరం చేసేటువంటి ప్రయత్నం ఇప్పటి నుండి చేయాలి. అవి చేస్తూ పవన్ కళ్యాణ్ గారు కూడా మదనపల్లికి ఎప్పుడు వచ్చారు? ఏంటి మదనపల్లిలో కార్యక్రమం పెట్టాం, మళ్ళీ కూడా రెండోసారి వచ్చారు. కాబట్టి ఈ అభిమానాన్ని ఇట్లే పెంచుకోవడంతో పాటు మదనపల్లిలో మీరందరూ కూడా మంచి నాయకులుగా ప్రజలకు ఉపయోగపడేటువంటి, మన మదనపల్లిని ఆదర్శవంతంగా తీర్చేటువంటి మంచి కార్యకర్తలుగా తయారయ్యి అటు పార్టీకి మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.